ఎందుకనంటే చాలా పర్యాయాలు మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి వాక్యమును బట్టి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మరి ఆ యేసు ప్రభు వారు బోధ చేస్తూ ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ ఆ నా తండ్రి చిత్తం ప్రకారం చేయవాడే ఆ ప్రవేశిస్తాడని చెప్పి ఆయన అంటాడు. ఆ దినమున అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా అంటూ అడుగుతూ ఉంటారు. అంతేకాదు, నీ నామమున అద్భుతములను చేయలేదా, సూచక్రియలను చేయలేదా అని అన్నప్పుడు యేసు ప్రభు వారు అంటారంట, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి వెళ్ళిపోండి, మీరెవరో నాకు తెలియదు అని చెప్తారు. కనుక ఇటువంటి అద్భుతాల్ని, ఆశ్చర్యకార్యాలని, గొప్ప గొప్ప కార్యాలని, సూచక్రియలను చేసినంత మాత్రాన మరి ఇదే దైవత్వము అని అనుకోవటము పొరపాటు అనుకోవచ్చు.